ఇక్కడ మన ఎత్తిరోడ్డు సెంటర్లో హోటల్ శుభం అని హోటల్ స్టార్ట్ చేశాము. ఇక్కడ ఫెసిలిటీస్ ఏంటంటే కింద రెస్టారెంట్, ఈ- ఈ సరౌండింగ్స్లో రెస్టారెంట్ ఏం లేదు. ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా ఫ్యామిలీ రెస్టారెంట్ అందుబాటులో వచ్చింది. పైన మనకి ఇక్కడ వచ్చేసి ట్వంటీ టూ రూమ్స్ ఉన్నాయి, గెస్ట్ రూమ్స్. ఇక్కడ అందుబాటులో ఎక్కడ హోటల్స్ కానీ ఎక్కడ లేవు. ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఎత్తురోడ్ సెంటర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇక్కడ స్టార్ట్ చేశాం. పైన బ్యాంకెట్ హాల్ వచ్చేసి four hundred capacity banquet hall కూడా ఉంది. మీరు వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించాలని కోరుతున్నాము. ఇక్కడ first of all family restaurant అనేది ఈ సరౌండింగ్స్లో ఎక్కడా లేదు.
మీ దగ్గర catering
అయిపోద్ది.
మీరు దయచేసి ఒకసారి విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
మధ్యలో ఆగిపోద్ది, స్పేస్ ఉండదు.
క్యాటరింగ్ ఫెసిలిటీ ఉందా?
క్యాట్ మనకి అవుట్డోర్ క్యాటరింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. థర్టీ మెంబర్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా మేము అవుట్డోర్ క్యాటరింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఉచితంగా ఉంటుంది. మీకు అన్ని వేళలా ఆ, మేము అందుబాటులో ఉంటాం ట్వంటీ ఫోర్ అవర్స్.
మీ దగ్గర ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి సార్ మాకు?
మనకి వెజ్, నాన్ వెజ్ అన్నీ ఉంటాయండి. మనకి chicken, mutton, fish, vegetarian, family పరంగా వెజ్ అండ్ నాన్ వెజ్. ఇక్కడ కింద నైంటీ నైంటీ మెంబర్స్ ఉండేలాగా రెస్టారెంట్ అందుబాటులో తీసుకుని వచ్చాము. ఇక్కడ అడ్రస్ వచ్చేసి ఎత్తు రోడ్ సెంటర్, మస్తాన్ దర్గా పక్కన అండి. హోటల్ శుభం, హోటల్ పేరు హోటల్ శుభం అండి.
రైట్.